భూమా నాకు ఇటు చూడే.
సారు మేనేజర్ సార్ ఉండు, కొద్దిగా ఎడిట్ కవర్ చేస్తాను.
ఈరోజు దుబ్బాక మండల కేంద్రంలో వెనుక కంపెనీ ఆధ్వర్యంలో చికెన్ మేళా నిర్వహించబడుతుంది. ఈ చికెన్ మేళా నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత పదిహేను ఇరవై రోజుల నుంచి బర్డ్ ఫ్లూ ఉంది, ఇది తింటే అనారోగ్యము, ఏదో వైరస్ ఉన్నది అనేటువంటి ఒక అపోహలు ఉన్నాయి కాబట్టి ఆ అపోహలు తొలగించడానికి ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. చికెన్ తినడం వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. దీనివల్ల ప్రోటీన్స్ ఉంటాయి. కోళ్ళు అనేటువంటిది సోయా, మేజ్ అంటే మంచి బలవర్తకమైనటువంటి పదార్థాలను, ఆహారాన్ని కోళ్ళకు అందించడం వల్ల దాంతో ఇమ్యూనిటీ పవర్ కూడా పెరిగి ఇది ఆరోగ్యం చాలా బాగుంటుంది. కాబట్టి ఈ చికెన్ తినాలి, గుడ్డు తినాలి. కరోనా టైంలో కూడా గుడ్డు తినాలని చెప్పి అప్పటి ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి గారు అప్పటి కేసీఆర్ గారు కూడా చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత అప్పుడు విపరీతమైనటువంటి క్రేజ్ వచ్చింది. చాలా మంది ఎగ్స్ తిన్నారు, చికెన్ తిన్నారు. ఈ విధంగా ఆరోగ్యాన్ని పెంపొందించడానికి ఇది ఒక కేవలం ఒక అపోహాన్ని తెలియజేయడానికి, దీనివల్ల తిన్నట్టయితే ఆరోగ్యం బాగుపడుతుంది అని చెప్పి ప్రజల్లో ఒకటి అవేర్నెస్ తీసుకురావడానికి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని అన్ని చోట్ల కూడా కొన్ని చోట్ల నిర్వహించుకుంటూ ప్రజల్లో అవేర్నెస్ చేసి చికెన్ తిన్నట్టయితే ఆరోగ్యం బాగుపడుతుంది, బాగుంటుంది, ఇది కేవలం వదంతే, ఆ వదంతులు నమ్మద్దు అని చెప్పి ఇటువంటి ఒక అవేర్నెస్ తీసుకురావడానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమం వల్ల ఈ చికెన్ ఉత్పత్తులు కూడా పెరుగుతాయి, ఆరోగ్యం కూడా, ప్రజల ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది అనేటువంటి అభిప్రాయం కొద్దీ ఇటువంటి కార్యక్రమాలు పెట్టుకుంటూ ప్రజల్లో అవేర్నెస్ కల్పిస్తున్నటువంటి వెనుక చికెన్ కంపెనీ వారికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఆరోగ్యంగా చికెన్ తినండి, గుడ్డు తినండి, ఆరోగ్యంగా ఉండండి అని కూడా ప్రజలకు ఈ సభ వేదిక ద్వారా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
నమస్కారం సార్, నేను వెనుక company Venkap company Kamareddy branch marketing incharge మాట్లాడుతున్నాను. ఈ గత ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ నుంచి ఈ బర్డ్ ఫ్లూ అని చెప్పేసి ప్రజలు భయపడుతూ భయాందోళనకు గురవుతూ చికెన్ తినడానికి వెనుక ముందు అవుతున్నారు. కాబట్టి ఈ వెనుక కంపెనీ ఆధ్వర్యంలో మా కంపెనీ ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం నిర్వహించడం ఇది ఎందుకనగా దీనివల్ల ఎటువంటి హెల్త్ ప్రాబ్లం కానీ, రోగ సమస్యలు కానీ, ఏ సమస్యలు కానీ రావు అని చెప్పడానికి. ఇది తింటే ప్రోటీన్స్, చికెన్ తినడం వల్ల ప్రోటీన్స్, రోగ నిరోధక శక్తి, ఎగ్ తినడం వల్ల ప్రోటీన్స్ లభిస్తాయి. చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లలు అందరు తింటున్నారు ఈ నవే డేస్లో. ఎవరు కానీ చికెన్ అంటే ఇష్టపడని వారు ఎవరు లేరు. మళ్ళీ చీప్ అండ్ చీప్ అండ్ బెస్ట్లో దొరికేది మన చికెన్ ఒకటే. కాబట్టి ప్రజలు కానీ, పిల్లలు కానీ, పెద్ద పిల్లలు పెద్దోళ్ళు కానీ అందరూ చికెన్ తినడానికి ఎక్కువ ఇష్టపడుతుంటారు. ఇది తినడం వల్ల ఎటువంటి సమస్య ఉండదు, నిరభ్యంతరంగా తినొచ్చు. బర్డ్ ఫ్లూ అయితే లేదు. ఆల్రెడీ మనకు WHO ద్వారా సెవెంటీ డిగ్రీ సెల్సియస్లో ఉడికించి తింటే ఆ చికెన్లో ఉన్న ఏ వైరస్ అయినా చనిపోతుంది. కాబట్టి మనకు ఎటువంటి ప్రాబ్లం రాదు. ఈ బర్డ్ ఫ్లూ అనేది ఓన్లీ బర్డ్స్కి వచ్చినట్టు ఎవ్రీ ఇయర్ వచ్చినట్టుగానే ఎవ్రీ సమ్మర్ సీజన్లో ఎట్లయితే రిపీట్ అవుతుందో అదే సీజన్లో, కాకపోతే ఈ సంవత్సరం అనేది కొద్దిగా ఎక్కువ మోర్టాలిటీ అవ్వకుండా వచ్చింది కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. ఓన్లీ బర్డ్ ఫ్లూ మాత్రమే, మన మనుషులకు వచ్చేది కాదు. చికెన్ తినొచ్చు, హాయిగా తినొచ్చు, ఆరోగ్యంగా ఉండొచ్చు. లాస్ట్ ఇయర్ కూడా మన లాస్ట్ టైం ఉన్న సీఎం గారు కూడా చెప్పింది ఏంటంటే, కరోనా టైంలో కూడా చికెన్ తింటే రోగ రోగ నిరోధక శక్తి పెరుగుతుంది ఎగ్ తినడం వల్ల. ఆ కరోనా టైంలో కూడా ఎవరి ఇంట్లో ప్రతి వీక్లో నాలుగైదు సార్లు తిన్న వాళ్ళు కూడా ఉన్నారు. దానివల్ల ఎటువంటి ప్రాబ్లం ఏం లేదు. గవర్నమెంట్ కూడా తినొచ్చు అని చెప్పేసింది.